నేను ఇప్పుడు ఇది పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ ఏం పెడతా చూస్తా, ట్రై చేస్తాలే, ఓకేనా? నోటిఫికేషన్ వస్తా లేకపోతే మెసేజ్ చేస్తా కదా, అప్పుడు వచ్చేసి, ఓకేనా? Bye bye. Two members అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా మెసేజ్ చేయండి ఫాస్ట్ ఫాస్ట్గా లైవ్కి. మెసేజ్ పెట్టండి. మెసేజ్ ఆగిపోయినాయి లేదు, ఆగిపోలే. మెసేజ్ ఎవరు పెట్టలే. ఓకే బాయ్ నవత గారు. ఎందుకు శ్రీశైలం అప్పుడే వెళ్ళిపోతున్నారు? ఏమైంది అంత తొందరగా వెళ్తున్నారు? కొద్దిసేపు ఉండొచ్చు కదా. కొద్దిసేపు ఉండండి శ్రీశైలం తమ్ముడు. సపోర్ట్ మెసేజ్ అయితే పంపి పంపిస్తున్నది తేజు అయితే.
వేడి వేడి పాలు. అదే
ఈ మెంటల్ది ఉన్న ఇన్స్టాలో మెసేజ్ చేసింది. ఏమని చేసింది? నవతక్క లైవ్ పెట్టింది రా అని చెప్పిందా? అవునా శ్రీశైలం, అదే చెప్పిందా? మధు అయితే నవ్వుతుంది. ఎందుకు మధు నవ్వుతున్నావు? ఇలా పెట్టింది మధు. మా దినేష్ తమ్ముడు కూడా ఇలానే పెట్టాడు. మధు అయితే నాకు సపోర్ట్ మెసేజ్ అయితే పంపిస్తుంది. Thank you Madhu మా Madhu sister, thank you thank you so much. Madhu అక్క టీ తాగు అని పంపిస్తున్నాడు దినేష్ తమ్ముడు అయితే. నాకు పంపించవా తమ్ముడు? వేడి వేడి టీ నాకు కూడా పంపిస్తే నేను కూడా తాగుతా కదా దినేష్ తమ్ముడు. భరత్ తమ్ముడు ఉన్నావా వెళ్ళిపోయావా తమ్ముడు? మెసేజ్లు వస్తలేవు. Thank you తమ్ముడు. టేక్ it అని పంపిస్తుంది. ఏమో పంపించింది మళ్ళీ. ఇది బీరు పంపించినావా మధు? దినేష్ తమ్ముడికి బీరు పంపించినావా?
బీర్ తాగితే ఇప్పుడు కూలుంది తమ్ముడు, తాగకు, జలుబు అవుతుంది మళ్ళా. టేస్ట్ సూపర్ అక్క, thank you. ఏంటి తమ్ముడు, ఏం మందు పంపించింది చెప్పవా దినేష్ తమ్ముడు? నాకైతే సపోర్ట్ మెసేజ్ అయితే పెట్టింది Madhu sister. Thank you so much Madhu sister. Tea తాగినావా ఇంతకీ మధు? నీకు కూడా టీ అలవాటు లేదా? మా రాక్షస్ సిస్టర్కి అయితే ఇప్పటికి ఇంకా రెండుసార్లు తాగమన్నా తాగుతుంది అంట టీ. సింబల్స్ అయితే నొక్కుతున్నారు ఎవరో. Thank you so much అండి నొక్కుతున్నందుకు. మా నరేష్ తమ్ముడు వెళ్ళిపోయిండు, పాట పాడమంటే నేను పాడలేదని వెళ్ళిపోయిండు. ఎవరు నొక్కుతున్నారండి? Thank you so much అండి సింబల్స్ నొక్కుతున్న వాళ్ళకైతే thank you thank you so much. అలాగే మధు సిస్టర్ అయితే సపోర్ట్ మెసేజ్ పెడుతూనే ఉన్నది. ఇంకా లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది అలా చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల, లేకపోతే సింబల్స్ నొక్కడం వల్ల లైవ్ అనేది ఇంకా కొంతమంది చూస్తారండి. ఎంతసేపు అవుతుంది సంగీతక్క లైవ్ పెట్టి? నాకు లైక్ ఇచ్చి పోయింది సంగీతక్క, లైక్ ఇచ్చే లైవ్ పెట్టింది సంగీతక్క. పాపం నా లైవ్కి వచ్చింది ఫస్ట్, వచ్చి లైక్ ఇచ్చి వెళ్ళిపోయింది. నేను రాకముందుకు స్వప్న అక్కని మంచి అందరూ అక్క కానీ పిలిచేది. నేను వచ్చాక మారిపోయింది మొత్తం, రాక్షసి మెంటల్ అని పెట్టి పెట్టా నేను పేర్లు. అవునా? నేను కూడా రాక్షసి అని పిలుస్తున్నా పాపం. టూ మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారండి. హైడ్లో ఉండొద్దు, మెసేజ్ అయితే చేయండి లైవ్కి ప్లీజ్ ఫాస్ట్ ఫాస్ట్గా.
బ్రెడ్ బ్రెడ్ ఒకటే ఉంది. కానీ పోరా బ్రెడ్ తీసుకుని అట్లనే నేను బ్రెడ్ తీసుకుంటా.
నేను రాక్షస్ మెంటల్ అన్నాక అందరూ అలానే పిలుస్తున్నారు పాపం స్వప్నక్క.
బయట నాకు ఉడికేటప్పుడు ఎందుకో యాంగిల్ వస్తుంది.
అవునా?